పూరీలోకి హోటల్ వాళ్ళు ఇచ్చే కర్రీ అండి. ఇది మనం ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్దామా? నాలుగైదు జీడిపప్పులు, రెండు ఇలాచి, ఒక ఇంచు దాల్చిన చెక్క, నాలుగైదు లవంగాలు, ఒక స్పూను గసగసాలు, కొద్దిగా ఎండు కొబ్బరి వేసుకుని కొద్దిగా నీళ్లు పోసుకుని కొంచెం సేపు నాననివ్వాలండి, ఒక పావు గంట సేపు. బండి పెట్టుకుని కూరకు సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కాగిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, నాలుగు లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచి వేసుకుని వేయించాలి. ఇవి వేగుతున్నప్పుడు సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. అలాగే ఒక పచ్చిమిరపకాయ, ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. ఇది వేగుతున్నప్పుడే ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. వేగిన తర్వాత బీన్స్ వేసుకోవాలండి. అలాగే క్యారెట్లు, బంగాళాదుంప ముక్కలు, అలాగే గ్రీన్ పీస్, ఇవన్నీ బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఓ నిమిషం పాటు మూత పెట్టుకుని మగ్గనివ్వాలండి. ఇలా ఒక నిమిషం మగ్గిన తర్వాత రుచికి సరిపడ ఉప్పు, పసుపు, ఒక చెంచా కారం, అర చెంచా జీలకర్ర పొడి, అలాగే ఒక చెంచా ధనియాల పొడి వేసుకున్న తర్వాత ముందుగానే టమాటాలు మిక్సీ పట్టుకుని మెత్తగా చేసుకున్నది కూడా వేసేసి బాగా కలుపుకోవాలండి. కలుపుకుని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగానే నానబెట్టుకున్న ఇవి మిక్సీ పట్టాలండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమంలో కొద్దిగా కసూరి మెత్తి వేసుకోవాలండి. అలాగే ముందుగానే మిక్సీ పట్టి ఉంచుకున్న మిశ్రమాన్ని కూడా ఇందులో వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి.
దీనిలో ఒక గ్లాస్ నీళ్ళు పోసుకోవాలి. పోసుకున్నాక ఒకసారి అంతా కలుపుకుని మూత పెట్టుకుని పది నిమిషాల పాటు సిమ్లో ఉడకనివ్వాలి. అర చెంచా గరం మసాలా వేసుకోవాలి. అలాగే సన్నగా తరుక్కున్న కొత్తిమీరని కూడా వేసుకుని బాగా కలుపుకుని స్టవ్ ఆపేసుకోవడమేనండి. అంతేనండి, హోటల్ స్టైల్లో పూరీ కర్రీ రెడీ అయిపోయింది. Thank you for watching.